Hey guys, welcome back to our YouTube channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా. సో నా pregnancy journey సిరీస్లో ఎపిసోడ్ 1 టాపిక్ వచ్చేసి early pregnancy symptoms అనమాట. సో ఈ early pregnancy symptoms అనే యొక్క టాపిక్ మీద నేను వీడియో చేస్తానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ యా, నాకేంటి అంటే ఈ కంటెంట్ మీద వీడియో చేద్దామని అని అనిపిస్తుంది. Because ఎందుకు అంటే నా వీడియోస్ ఎక్కువ ఫిమేల్స్ చూస్తున్నారనమాట. సో ఫిమేల్స్కి ఉపయోగపడే వీడియోస్ చేయాలి అని చెప్పేసి నేను ఈ టాపిక్ని అయితే చూస్ చేసుకున్నాను. సో symptoms అనగానే చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు. ఎందుకు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ symptoms ఉంటాయన్నమాట. సో ఈ symptoms అనేది ఏంటి అని అంటే అందరికీ కూడా ఉంటాయి అన్న గ్యారంటీ మనం ఇవ్వలేం. ఒక్కొక్క బాడీ ఒక్కొక్క టైప్లో ఉంటుంది కాబట్టి సో కొంతమందికి కొన్ని symptoms ఉండొచ్చు, కొంతమందికి కొన్ని symptoms ఉండకపోవచ్చు. సో మీరు ఆ symptoms మీలో లేవని చెప్పేసి, అంటే మీరు ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు నాకు ఈ symptoms ఉన్నాయి, మీకు ఈ symptoms ఉన్నాయా లేదా అని అన్నప్పుడు మీరు కంగారు పడిపోతూ ఉంటారు కదా. సో కొంతమంది నాకు లేదే ఈ symptoms నాకు తెలియలేదే అని కొంతమంది కంగారు పడిపోతూ ఉంటారు. సో అట్లా అనమాట. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట ఈ symptoms గురించి. సో ఈ early pregnancy symptoms అనేవి అందరికీ ఒకేలా ఉండవు. కొంతమందికి అసలు సిమ్టమ్సే ఉండవు అనమాట. తీరా చూస్తే వాళ్ళు pregnant అనమాట. సో ఈ symptoms గురించి మాట్లాడుకునే ముందు ఫస్ట్ మీరు ఈ విషయాన్ని అయితే మైండ్లో పెట్టుకోండి. అందరికీ అన్ని రకాల symptoms ఉండవు అండ్ కొంతమందికి అసలు సిమ్టమ్సే ఉండవు అనమాట. సో ఈ symptoms అనే విషయంలోకి వెళ్ళే ముందు ఈ ప్రెగ్నెన్సీ సిరీస్ అని నేను స్టార్ట్ చేశాను కదా, సో ఇది మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ప్లీజ్ కింద కామెంట్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ టైం నేను ఇలాంటి అంటే దీనికి సంబంధించిన రిలేటెడ్ వీడియోస్ చేయడానికి నాకు ఉపయోగపడుతుంది అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సారీ, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe, ఓకేనా? So let's get into the video. Number 1 symptom, most common symptom అనమాట ఇది మనకి కళ్ళు తిరగడం. కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. ఆ రోజు మీరు ఫుడ్ తిన్నా ఫుడ్ తినకపోయినా కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో నేను ఈ symptoms ఎందుకు చెప్తూ ఉన్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేవి మనం చేసుకుంటాం కదా, బ్లడ్ యూరిన్ టెస్ట్ చేస్తారు. లేదు అంటే మనం జనరల్గా అందరూ కామన్గా ఇంట్లో చేసుకునేది మన మెడికల్ స్టోర్లో దొరికే ఈ కిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి యూరిన్ టెస్ట్ అనేది చేసుకుంటారనమాట. బట్ ఇట్లా మనం ఈ టెస్ట్లోకి వెళ్ళే కంటే ముందే మన బాడీ మనకి ఇంటిమేట్ చేస్తుంది మీరు pregnant అని చెప్పి. సో కొంతమంది దాన్ని రికగ్నైజ్ చేయగలుగుతారు, కొంతమంది చేయలేరు అనమాట. సో అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. మీరు టెస్ట్కి వెళ్ళే కంటే ముందే మనకి ఈ symptoms అనేవి కనపడతాయి అన్నమాట. సో ఇలాంటి symptoms కనపడితే మీరు pregnant అని అర్థం, ఓకేనా? సో ఫస్ట్ సిమ్టమ్ ఏంటి అని అంటే కళ్ళు తిరగడం. భయంకరంగా కళ్ళు తిరుగుతూ ఉంటాయన్నమాట. మీరు ఆ రోజు ఫుడ్ తీసుకున్నా తీసుకోకపోయినా మీకు కళ్ళు తిరుగుతూ ఉంటాయన్నమాట. అండ్ సిమ్టమ్ నెంబర్ 2, యూరినేషన్ ఎక్కువగా వెళ్ళటం. సో మనకి ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల యూరినేషన్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో మ్యాక్సిమం చాలామంది లేడీస్లో ఫస్ట్ 3 మంత్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఈ యూరినేషన్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఊరికే వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. అది ఏ సీజన్ అని కాదు, అంటే కొంతమంది ఇట్లా చలికాలంలో ఇలా అయితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. మేబీ అది క్లైమేట్ ఎఫెక్ట్ ఏమో అని చెప్పేసి. లేదు, నార్మల్గానే మనకి ఈ ఫస్ట్ 3 మంత్స్ అనేవి బేసిక్గా 3 మంత్స్ అనేవి కంటిన్యూగా మనకి యూరినేషన్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇది మనకి సిమ్టమ్ నెంబర్ 2 అనమాట, యూరినేషన్ ఎక్కువ వెళ్ళటం. అండ్ థర్డ్ వచ్చేసి హెడేక్ వస్తుంది. ఈ హెడేక్ అనేది మోస్ట్లీ కొంతమందికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట. ఇదనే కాదు, నేను ఏ సిమ్టమ్ చెప్పినా కూడా symptoms అన్నీ అందరికీ ఉంటాయన్న రూల్ అయితే లేదు. ఒక్కొక్కరి బాడీకి ఉండొచ్చు, ఒక్కొక్కరి బాడీకి ఉండకపోవచ్చు. సో హెడేక్ అనేది ఉంటుందన్నమాట. Symptom number 4, vomiting sensation. Vomiting sensation ఉంటుంది అండ్ వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి. ఏది తిన్నా కూడా వామిటింగ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ ఏంటి అని అంటే మీరు టెస్ట్కి వెళ్ళక ముందు, టెస్ట్ చేసుకోవాలి అన్న ఆలోచన రాకముందే మీకు ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట మీకు. సో ఫస్ట్ ఫస్ట్ మీరు వామిటింగ్స్ని అంత కనుక్కోలేరు అనుకుంటా నాకు తెలిసి. ఇలా వామిటింగ్ సెన్సేషన్ అనేది చాలా ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. ఊరికే వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి, మీరు ఏది తిన్నా కడుపులోకి వెళ్ళదు, వామిటింగ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే మార్నింగ్ సిక్నెస్. మీరు మార్నింగ్ ఎన్ని గంటలకి లేచినా ఆ పడుకున్న బెడ్ మీద నుంచి అస్సలు దిగాలనిపించదు, అంత బద్ధకంగా ఉంటుందన్నమాట. మీరు ఎంత నిద్రపోయినా కూడా ఇంకా నిద్ర వస్తూ ఉంటుందన్నమాట. సో దాన్ని మనం మార్నింగ్ సిక్నెస్ అంటాము. మార్నింగ్ సిక్నెస్ అనేది మ్యాక్సిమం అందరికీ ఉంటుంది. ఈ ఫస్ట్ 3 మంత్స్ ఫస్ట్ ట్రైమిస్టర్ వరకు మనకి ఈ మార్నింగ్ సిక్నెస్ అనేది ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటి అని అంటే వెయిట్ పుట్ ఆన్ అవుతూ ఉంటారు. సో దీన్ని బట్టి కూడా మీరు ఈజీగా కనుక్కోవచ్చు అనమాట. మెల్లమెల్లగా వెయిట్ పుట్ ఆన్ అవుతూ ఉంటారు. అండ్ అలాగే ప్రెగ్నెన్సీ గ్లో అనేది వస్తుంది. సో ఈ ప్రెగ్నెన్సీ గ్లో అనేది అందరిలో ఉండదు, కొంతమంది డల్ అవుతారు, కొంతమంది గ్లో అనేది ఎక్కువ అవుతుంది అనమాట. కొంతమంది బాగుండే వాళ్ళు అనుకోకుండా కలర్ తగ్గిపోతూ ఉంటారు, కొంతమంది అనుకోకుండా కలర్ వచ్చేస్తూ ఉంటారనమాట. సో ఇది ప్రెగ్నెన్సీ గ్లో అని అంటారు. సో ప్రెగ్నెన్సీ గ్లో కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండకపోవచ్చు. అండ్ అలాగే స్టమక్ పెయిన్, పొత్తి కడుపు నొప్పిగా ఉండటం, అంటే సివియర్గా ఉండడం, అప్పుడప్పుడు వచ్చే పెయిన్ వేరు, మనకి సివియర్గా ఉండడం వేరనమాట. సో ఈ పొత్తి కడుపు నొప్పిగా ఉండడం కూడా మనం ఈ symptoms కిందకి తీసుకుంటాం అనమాట. అండ్ అలాగే ఆకలి వేయడం, బాగా ఆకలేస్తుంది. కొంతమందికి అస్సలు ఆకలేకపోవచ్చు, అందరికీ ఆకలేస్తుందని చెప్పలేం, అందరికీ ఆకలి వేయదని చెప్పలేం. సో ఆకలి వేయొచ్చు, వేయకపోవచ్చు. ఎక్కువగా ఆకలి వేయడం, అస్సలు ఆకలి ఉండకపోవడం కూడా మనం ఈ symptoms కిందకి తీసుకుంటాం. అండ్ అలాగే మనకి బ్రెస్ట్ పెయిన్ రావడం అండ్ అలాగే నిపిల్స్ చుట్టూ కూడా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. Because మనకి లోపల ఈ పాలు ఇవన్నీ కూడా మనకి ప్రిపేర్ చేస్తూ ఉంటుంది కదా మన బాడీ. సో అందువల్ల ఏంటి అంటే మనకి నిపిల్స్ చుట్టూ కలర్ చేంజ్ అవ్వడం, ఈ చెస్ట్ పెయిన్ అంతా చెస్ట్ భాగం అంతా కూడా చాలా టెండర్గా అయిపోద్ది అనమాట. అండ్ ఇట్లా తాకితేనే మనకి భయంకరంగా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అండ్ సైజులో కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, కొంచెం బిగ్ సైజ్ అవ్వడం ఇట్లా అవుతూ ఉంటుంది అనమాట. అండ్ అలాగే అరికాళ్ళు తిమ్మిర్లు పట్టేస్తూ ఉంటాయి, తిమ్మిర్లు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట భయంకరంగా. సో ఊరికే తిమ్మిరి పడిపోతూ ఉంటాయి అరికాళ్ళు. అండ్ కొంతమందికి కాళ్ళ వాపులు కూడా వస్తాయి, నీరు అంటాం కదా, సో అలా వస్తుంది. మ్యాక్సిమం ఈ నీరు అనేది 8, 7, 8, 9 ఈ మంత్స్లో ఎక్కువ చూస్తాం మనం అందరిలో. కొంతమందికి ఏంటి అంటే స్టార్టింగ్లోనే ఈ కాళ్ళ వాపులు అనేవి స్టార్ట్ అవుతాయి, కాళ్ళ వాపులు అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. టెంపరేచర్ చేంజ్ అవ్వడం అంటే ఊరికూరికే మీ బాడీ అనేది టెంపరేచర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి చల్లగా అయిపోవడం, ఒక్కొక్కసారి చాలా హీట్ అయిపోవడం, ఇట్లాగా టెంపరేచర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. అండ్ తర్వాత మూడ్ స్వింగ్స్ అనమాట. మనకి పీరియడ్ టైంలో ఎలా అయితే మూడ్ స్వింగ్స్ ఉంటాయో ఈ టైంలో కూడా, అంటే ఈ ప్రెగ్నెన్సీ ఫస్ట్ మీరు ఏదైతే ఈ మీ పీరియడ్ మిస్ అయిపోయిన తర్వాత మీరు ఈ టెస్ట్కి వెళ్దామని అనుకుంటారో అప్పుడు మీకు బాగా మూడ్ స్వింగ్స్ ఉంటుందన్నమాట. హ్యాపీగా ఉన్నట్టు ఉంటారు, ఉన్నట్టుండి ఎటువంటి రీజన్ లేకుండా డల్ అయిపోతూ ఉంటాము, ఏడ్చేస్తూ ఉంటాము, అవతల వాళ్ళ మీద కోపం వచ్చేస్తూ ఉంటుంది. సో మూడ్ స్వింగ్స్ అంటే తెలుసు కదా ఎలా ఉంటాయో, సో అట్లా మూడ్ స్వింగ్స్ కూడా ఉంటాయన్నమాట ఈ సిమ్టమ్స్లో. సో ఈ symptoms అన్నీ కూడా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మనమేమి మెడికల్ తరపు నుంచి చెప్పట్లేదు. ఒకటి ఎక్స్పీరియన్స్, రెండు మనం బయట ఫ్రెండ్స్తో తెలుసుకున్నవి, అండ్ మూడు మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి నేను తెలుసుకున్నాను అనమాట. అండ్ అలాగే నేను వెళ్ళే డాక్టర్ దగ్గర కూడా నేను కన్సల్ట్ అయ్యి నేను తెలుసుకున్నాను. సో ఇంకోటి ఏంటి అంటే చాలామంది వీటి గురించి మాట్లాడడానికి ఇంకా కూడా షైగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. బట్ మనకి ఆల్రెడీ 10th class నుంచే మనకి స్టార్ట్ అయిపోద్ది ఈ రిప్రొడక్షన్ సిస్టమ్ గురించి. బట్ అప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళు లేదో తెలియదు, మాకు కూడా అప్పుడు అంతగా చెప్పేవాళ్ళు కాదనమాట దీని గురించి. బట్ ఓకే, ఇప్పుడు వీటి గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్, ఓకేనా? సో ఎవరు కూడా షై ఫీల్ అవ్వద్దు, హ్యాపీగా ఫ్రీగా తెలుసుకోవచ్చు వీటి గురించి. అది ఏదర్ వాళ్ళు pregnant అయినా అవ్వకపోయినా తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ most important thing implantation bleeding. So దీన్ని కూడా మనం ప్రెగ్నెన్సీ సిమ్టమ్ కిందకి తీసుకుంటాం అనమాట. సో ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటే ఏంటి అంటే నార్మల్గా మనకి పీరియడ్ టైంలో ఎలా ఉంటుంది బ్లీడింగ్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది అనమాట. బట్ మీకు పీరియడ్ మిస్ అయిన తర్వాత ఎలా ఉంటుంది అంటే డ్రాప్ డ్రాప్గా మీకు బ్లీడింగ్ కనపడుతుంటుంది అనమాట. మనకి ఈ పీరియడ్ టైంలో బ్లీడింగ్ ఏంటి అంటే మ్యాక్సిమం 5 to 7 days ఉంటుంది అనమాట. చాలామందికి ఈ బ్లీడింగ్ 5 to 7 days అవుతుంది. ఈ ఇంప్లాంటేషన్లో ఏంటి అంటే 2 to 3 days.
2 to 3 days మనకి ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అనేది అవుతుంది. అది కూడా మనకి డ్రాప్ డ్రాప్గా అవుతుంది. అండ్ ఇక్కడ మీరు కలర్ వేరియేషన్ కూడా గుర్తుపెట్టుకోవాలి. కలర్ వేరియేషన్ ఏంటి అంటే మనకి ప్రెగ్నెన్సీ మనం పీరియడ్ టైంలో ఏంటి అంటే రెడ్ కలర్లో ఉంటుంది, డార్క్ రెడ్ కానీ లైట్ రెడ్ కానీ అట్లాగా ఉంటుంది అనమాట బ్లీడింగ్ కలర్ వచ్చేసి. ఈ ఇంప్లాంటేషన్ బ్లీడింగ్లో ఏంటి అంటే మనకి లైట్ పింక్ కలర్లో లేదా బ్రౌన్ కలర్లో ఉంటుంది అనమాట. సో డ్రాప్ డ్రాప్గా అవుతున్నప్పుడు ఏంటి అంటే అది కూడా మనం ఒక సిమ్టమ్ కిందకి తీసుకోవచ్చు, ప్రెగ్నెన్సీ సిమ్టమ్ కిందకి మనం తీసుకోవచ్చు అనమాట. బాడీ చేంజెస్, టోటల్ బాడీ మనకి చేంజ్ అవుద్ది అనమాట. కొంతమందికి మొహం కొంచెం ఉబ్బడం స్టార్ట్ అవుతుంది, అండ్ చేతులు ఇవన్నీ కూడా కొంచెం ఉబ్బడం, బాడీ మొత్తం కూడా చేంజ్ అయింది. నేను చెప్పా కదా వెయిట్ పుట్ ఆన్ అవుతారు అని చెప్పేసి. సో అట్లా అనమాట. వెయిట్ పుట్ ఆన్ అంటే అందరూ వెయిట్ పుట్ ఆన్ అవ్వరు, కొంతమంది వెయిట్ లాస్ కూడా అవుతారనమాట ఫస్ట్ 3 మంత్స్, because మనకి వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది కదా. సో ఇది కరెక్ట్గా తీసుకోక వెయిట్ తగ్గిపోతూ ఉంటారనమాట. యా, నాసియా ఇలాంటి ఒక సిమ్టమ్ మీకు ఉంది అంటే కన్ఫామ్గా మీరు టెస్ట్ కూడా చేసుకోక్కర్లేదు, మీరు ప్రెగ్నెన్సీ అని చెప్పి, మీరు pregnant అని చెప్పి మీకే అర్థమైపోతుంది. సో నాసియా అంటే అందరికీ తెలుసు కదా, స్మెల్స్ పడవు అనమాట. కొన్ని రకాల స్మెల్స్ అనేవి పడవు, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ స్మెల్ పడదులేండి. పాలు స్మెల్, పాలు పొంగేటప్పుడు వచ్చే స్మెల్, అన్నం పొంగేటప్పుడు వచ్చే స్మెల్, సాంబారు, పప్పు, ఇలాంటి కొన్ని స్మెల్స్ పడవన్నమాట. సో ఇది అందరికీ ఉంటుంది అని చెప్పలేం, బట్ నాసియా అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఫస్ట్ 3 మంత్స్ మ్యాక్సిమం ఉంటుంది ఈ నాసియా, వామిటింగ్ సెన్సేషన్, యూరినేషన్, ఇవి మ్యాక్సిమం అందరికీ ఫస్ట్ 3 మాట. సో ఈ నాసియా లాంటి సిమ్టమ్ మీకుంటే మీరు ఫిక్స్ అయిపోండి, మీరు pregnant. అండ్ అలాగే బ్లోటింగ్ సెన్సేషన్. బ్లోటింగ్ సెన్సేషన్ అంటే ఏంటి అంటే మీరు ఎంత ఫుడ్ తిన్నా కడుపు ఏంటో ఒక 2-3 కంచాలు తినేసినట్టు కడుపు ఉబ్బరంగా, కడుపు ఎక్కువ అంటే ఫుల్ అయిపోతుంది అనమాట. పొట్ట ఎక్కువ తినలేం, ఒక 2 ముద్దలు తినేకి మనకి పొట్ట బాగా నిండిపోద్ది అనమాట. సో దాన్ని మనం బ్లోటింగ్ సెన్సేషన్ అని అంటాం, ఎక్కువ తినలేం. అండ్ అలాగే కాన్స్టిపేషన్. కాన్స్టిపేషన్ కూడా అంటే ఇది కాన్స్టిపేషన్ అనేది మీకు ఫస్ట్లో అర్థం కాకపోవచ్చు, పోను పోను అర్థమవుద్ది, అప్పటికి మీరు టెస్ట్ కూడా చేసేసుకుంటారు I think. So ఇదన్నమాట. అండ్ అలాగే నిద్ర భయంకరంగా వచ్చేస్తుంటుంది, కొంతమందికి నిద్ర రాదు కూడా. సో ఇవన్నమాట ప్రెగ్నెన్సీలో ఉండే symptoms. వీటికి అంటే ఇవే అని చెప్పలేము, ఇంకా ఉండొచ్చు, బట్ నేను నాకు తెలిసినవి చెప్పాను. సో చాలామంది ఈ symptoms గురించి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా, సో అందుకోసం అనమాట. అండ్ ఇవే symptoms ఉంటాయన్న గ్యారంటీ లేదు, ఇవే ఉండాలి అన్న గ్యారంటీ కూడా లేదనమాట. అండ్ అందరికీ ఉండాలన్న గ్యారంటీ కూడా మనం ఇవ్వలేం, ఒక్కొక్క బాడీని బట్టి ఒక్కొక్క symptoms ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట. ఓకేనా? సో నేను చెప్పిన ఈ symptoms అన్నిట్లో అట్లీస్ట్ ఒక 5 ఉన్నా లేదా 2 ఉన్నా congratulations and that you are pregnant అనమాట.
సో ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కొంచెం నేను చూసుకొని దీనికి రిలేటెడ్ వీడియోస్ చెయ్యాలా వద్దా అనేది ఆలోచించుకుంటాను. బట్ నాకెందుకో ఈ టాపిక్ మీద వీడియోస్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. Because ఎక్కువ లేడీస్ ఎక్కువ నా వీడియోస్ చూస్తున్నారు. సో అందుకోసం అనమాట. సబ్స్క్రైబర్స్ ఇప్పుడు ఓకే తక్కువ ఉండొచ్చు, మేబీ నేను అప్లోడ్ చేసే కొద్దీ మేబీ పెరగచ్చు. I hope పెరుగుతానని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ దీనికి రిలేటెడ్ వీడియోస్ చేయాలా వద్దా కూడా మ్యాక్సిమం కామెంట్ చేస్తే చేయండి, నేను చూస్తాను పక్కా. లేదా మీరు యూట్యూబ్లో చేయలేకపోయినా ఇన్స్టాగ్రామ్లో అయినా నాకు మెసేజ్ చేయండి, నేను ఆల్రెడీ నా లింక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు కనుక వీడియోని ఇక్కడ వరకు చూసుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. This is Lavanya signing off. Love you.